రైతు సోదరులకు, ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పక్షాన ఒక విజ్ఞప్తి, వివరణ. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలైనటువంటి మొన్నటి వరకు అధికారులు ఉన్నటువంటి అధికారులు ఉన్నప్పుడు రైతులకు ఏమాత్రం కూడా సమస్యల పట్టింపు పైన పట్టించుకున్నటువంటి వాళ్ళు ఈరోజు రోడ్డు మీద ధర్నాల పేరిట డ్రామాలు ఆడుతూ రైతులను పక్కదోవ పట్టిస్తున్నటువంటి అంశంలో ఒక వివరణ ఇవ్వడానికి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి రైతు సోదరులు ప్రజలు గమనించాలని సందర్భం కోరుతూ, మీ ఆశీస్సులతోటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారులకు వచ్చే సందర్భంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాటకు కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో క్యాబినెట్లో ఆమోదింపజేసుకొని ఆ తదుపరి జూలై పదిహేనో తేదీన జీవోని తీసుకొని వచ్చి జూలై పద్దెనిమిదో తేదీన సున్నా నుంచి ఒక లక్ష రూపాయలు ఉన్నటువంటి రైతు సోదర సోదరిమణులకు రుణమాఫీ చేసింది. ఆ తదుపరి జూలై ముప్పై తేదీన సున్నా నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఉన్న వారికి రుణమాఫీ చేసింది. పదిహేనవ ఆగస్టు నాడు సున్నా నుంచి రెండు లక్షల రూపాయలు తీసుకున్న వారికి రుణమాఫీ చేశారు. ఇంచుమించు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై ఏడు రోజుల లోపలనే రైతుల ఖాతాలోకి మీ ప్రభుత్వం, మీరెన్నుకున్న ప్రభుత్వం, మీరు ఆశీర్వదించినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సర్కార్, కాంగ్రెస్ పార్టీ సర్కార్ మీ ఖాతాలో ఈ డబ్బును జమ చేసింది. ఇంకా రెండు లక్షల రూపాయల రైతు రుణాలు ఏవైతున్నాయో సాంకేతిక కారణాల వల్ల ఆగినాయని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. మా వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మేమందరూ కూడా అనేక సందర్భాలు చెప్పినాం. ఒక రకమేమో ఆధార్ కార్డులు అంకెలు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావడం వల్ల, మరోటేమో బ్యాంకులు పంపేటప్పుడే తప్పడం తప్పు రిపోర్ట్ పంపడం వల్ల, మరోటి రేషన్ కార్డు లేనటువంటి వారికి ఉన్నటువంటి వారిని కుటుంబంలో గుర్తించడంలో జరిగినటువంటి సాంకేతిక లోపం వల్ల, మరొకరికి బ్యాంకర్లు గతంలో తండ్రి పేరు మీద ఉంటే ఆ తదుపరి తండ్రి ఇతర దేశాలకు వెళ్తే కొడుకు పేరు మీద, భర్త పేరు మీద రుణం ఉంటే ఆ తదుపరి భర్త విదేశాలకు వెళ్తే భార్య పేరు మీద, ఏదైతే పాస్ పుస్తకం లేకుండా బ్యాంకర్లు వాళ్ళ ఒత్తిడిని తగ్గించుకోవడానికి రుణాల్ని రీషెడ్యూల్ చేసినటువంటి వాటివి ఇవన్నీ కూడా ఆగడం వల్ల ఈరోజు కొంచెం ఇబ్బంది తలెత్తితే ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, మార్గదర్శకాలు కూడా ఇచ్చింది. మీ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర, మీ మీ ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర, మీ మీ జిల్లా కలెక్టర్ గారి దగ్గర మీరు దరఖాస్తు పెట్టండి, వారికి కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినా తొమ్మిదేళ్లు పదేళ్లు అధికారంలో బీఆర్ఎస్ ఈరోజు రోడ్డు ఎక్కుతూ నిన్న రోడ్డు మీద డ్రామాలు ఆడుతున్నారు. నేను అడుగుతున్నా మీ ద్వారా రైతు సోదరులు, ఒకసారి మీరు కూడా తొమ్మిది సంవత్సరాలు వెనక్కి వెళ్తే రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ లక్ష రూపాయలు చేస్తామన్నారు. ఎట్లా చేసారో మీకు తెలుసు కదా. రెండు వేల పద్నాలుగు పదిహేనులో నాలుగు వేల నలభై కోట్లు పావుల, తర్వాత పదిహేను పదహారులో పావుల నాలుగు వేల నలభై ఆరు కోట్లు, పది పదహారు పదిహేడులో నాలుగు వేల పైచీలకు పావుల, పదిహేడు పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు మళ్ళీ నాలుగు వేల ఐదు వందల కోట్లు అనుకుంటా పావల. ఆ పావలా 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 అసలు తీరిందా మిత్తి తీరిందా బీఆర్ఎస్ ప్రభుత్వ ఆ పార్టీ నాయకుల్ని ఈ రోజు మనం అడగాల్సిన అవసరం ఉందో లేదో ఆలోచన చేయమంటున్నాం. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ అధికారులకు వచ్చిన రుణమాఫీ అన్నటువంటి సర్కార్ అధికారులకు వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో సున్నా, ఏ రైతు కూడా అనా పైస ఇవ్వలే. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరం కూడా సున్నా, ఈ ఆర్థిక సంవత్సరం కూడా ఎవరికి ఇయ్యలే. ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు వందల ఎనిమిది కోట్లు. ఆలోచన రైతు సోదరులారా, నాలుగు వందల ఎనిమిది బట్టి నాలుగు వందల ఎనిమిది కోట్లు, అది కూడా ఉప ఎన్నికలు ఉన్న కాడ. తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు ఎన్నికల కంటే ముందు పదమూడు వేల కోట్లు రిలీజ్ చేశారు. ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇరవై వేల కోట్లు విడుదల చేసినటువంటి ప్రభుత్వం కేవలం నాలుగు వందల కోట్లు ఒకసారి, పదమూడు వేల కోట్లు ఒకసారి. అందులో నుంచి రెండు లక్షల నలభై ఆరు వేల మంది రైతుల అమౌంట్ సాంకేతిక కారణాల వల్ల పద్నాలుగు వందల కోట్లు తిరిగి వచ్చినాయి. అంటే ఇంచుమించు పదివేల కోట్లను ఎగ్గొట్టిండ్రు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడులో బీఆర్ఎస్ సర్కార్. వీళ్ళ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో రైతులు రుణమాఫీ రుణ విముక్తులు చేసేటువంటి కార్యక్రమం చేస్తే రోడ్లెక్కి ధర్నా డ్రామాలాడుతుంది. దయచేసి రైతు సోదరులు ప్రజలు గమనించమని కోరుతున్నాం. ఈరోజు మేము సున్నా నుంచి లక్ష రూపాయలు ఏదైతే రుణమాఫీ చేసిన సందర్భంలో ఇరవై రెండు వేల అకౌంట్ల డబ్బు ప్రభుత్వానికి తిరిగి వచ్చింది. ఈరోజు మీ చిత్తశుద్ధితో ఎనిమిది వేల అకౌంట్లకు తిరిగి డబ్బు ఇచ్చినాం. ఇది మా చిత్తశుద్ధి అని చెప్తున్నా. ఈరోజు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు పావులా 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 ఓ రెండు సంవత్సరాలు సున్నా సున్నా ఇచ్చిన వీళ్ళు కలిపిందంతా ఈరోజు వాళ్ళు ఇచ్చిందంతా మొదటి ఆ సంవత్సరంలో పదహారు వేల కోట్లు, ఈ ఈ మొదటి ప్రభుత్వం రెండో ప్రభుత్వంలో పదకొండు వేల కోట్లు కలిపి ఇచ్చింది ఇరవై వేల కోట్లు. ఈరోజు మీ ఎనిమిది మాసాల్లో పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసినాం. ఇంకా మిగతా ఇంచుమించు పదమూడు వేల కోట్లు ఇవ్వడానికి కోసం సాంకేతికంగా ఇబ్బంది తీర్నకిస్తామని అంటున్నాం. ఇది రైతు ప్రభుత్వమా? గత ప్రభుత్వం రైతు ప్రభుత్వమా?
రైతులను అడ్డు పెట్టుకొని రైతుల ముసుగులో రోడ్లు ఎక్కుతున్న బీఆర్ఎస్ నాయకులకు తగిన రీతిలో మీరు సమాధానం చెప్పాలని చెప్పడానికి వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నా. రాబో రోజుల్లో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఉంచాలి, తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తీసుకున్న రెండు లక్షల రుణమాఫీ అందరూ కూడా తప్పనిసరిగా మాఫీ చేస్తామన్నమాట. రెండు లక్షల పైన కట్టే వాళ్ళ సంగతి ఏంటని కూడా కొంతమంది రైతులు అడుగుతున్నారు. నిన్నటి రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లారిటీ కూడా ఇచ్చిండు. అది కూడా ఈ ఈ కార్యక్రమాలు అయిపోయినాక దానికి సంబంధించి కూడా మార్గదర్శకాలు ఇస్తాము. రైతు సోదరులు ఎవరు కూడా దయచేసి ఆందోళన చెందవద్దని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పన్నుతున్నటువంటి కుట్రలు కుయుక్తుల్లో ఓ మరో బీజేపీ కూడా సన్నాయి నొక్కు నొక్కుతున్న వారి మాటలకు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పని ఈ రోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు ఎన్నుకున్న సేవకుడిగా, శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మీకు వివరణిస్తున్నా. ఎక్కడైతే ఇప్పుడు నేను చెప్పిన దానిలో ఎక్కడైతే ఎవరికైతే రైతు రాదో మా గ్రామానికి సంబంధించిన టీం కానీ, మండల టీం కానీ, లేదా గ్రామంలో కార్యదర్శికి చెప్పినా, మండ వ్యవసాయ శాఖ అధికారి చెప్పినా మా సమస్య పరిష్కారం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, కొంతమంది రోడ్డెక్కి పదేళ్లకు మొత్తానికి రోడ్డు మీద కూర్చున్నారు. పదేళ్ళు అధికారం అనుభవించిన వాళ్ళు, పదేళ్ళు ఇంకెన్నో పదేళ్ళు రోడ్డు అనుభవించిన వాళ్ళకి రోడ్డు మీద కూర్చున్న తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడో దోస్తలేదు, ఏదేదో నోటికొచ్చిన మాట్లాడుతున్నారు.
అలా కూర్చున్న సగం మందికి అయినాయి అన్న.
మేము అలా కూర్చున్న వాళ్ళు కూడా ఆ సగం మంది ఎందుకంటే కూడా తిట్లు తిడుతున్నారట. ఈరోజు మేము ఒకటి చెప్తున్నాం, మేము ప్రజల నుండి వచ్చిన వాళ్ళం, ప్రజాపాలన అందిస్తామనుకుంటూ ప్రజాపాలన అందిస్తున్నాం. ఈనాటికైనా మీరు రోడ్డు మీద కూర్చుంటున్నారు. మీరు ఏదైనా చెప్పేది ఉంటే చెప్పండి, తప్పనిసరిగా ప్రజల పక్షాన ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేయడం కోసం రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఉంది, సిద్ధంగా ఉందన్నమాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.